గౌరవ ఎక్స్-ఎంపీపీలు, జెడ్పీటీసీలు దయచేసి అన్యథా భావించకుండా ఎక్స్-ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు వేదికపై.
అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది. మనం అందరినీ 1000 మంది రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్స్ ఉన్నటువంటి గౌరవనీయులు చొప్పదండి
గారికి అందరికి నమస్కారాలు. మీరు చేయబట్టి నాకు ఎన్ని రోజుల సంది నాకు ఇల్లు లేదు, గుడిసెలు ఉన్నా రెండు రేకులు వేసుకొని అన్ని పరదలు కప్పుకొని ఉన్నా. ఆ పరదలు కప్పుకొని గాడుపో దుమారాలకు అంగటకో గోస పడకుండా నేను గ్రామ పంచాయతీలో పనిచేసేదాన్ని. గ్రామ పంచాయతీలో పనిచేస్తే గాడుపు ఆనత్తే నా గుడిసె కూలిందో ఉన్నదో అని రంజు కొద్దీ బాధల కొద్దీ నేను ఇంటికి ఉరికిపోయి నా గుడిసె చూసుకునేదాకా నాకు మనసున పట్టలేదు. అటువంటి దానికి ఇప్పుడు అన్న చేయబట్టి, ఎమ్మెల్యే అన్న చేయబట్టి ఆయన నాకు ఇల్లు వచ్చింది. నేను చెత్తు సుధా ఈ ఆడికి 10 రోజులు ఆయే చెత్తు పోసిన, చెత్తు పోసి 10 రోజులు అవుతుంది. చెత్తు పోసి 10 రోజులు అయితే 4 లక్షలు, 2 లక్షలు, 2 లక్షలు వచ్చినాయి. ఇంకా 2 లక్షలు తేరు. ఇప్పుడు 4 లక్షలు నాకు మంజూరు అయినాయి. 4 లక్షలు మంజూరు అయిన వాళ్ళు నాకు.
మా విలేజ్కి ఆదర్శంగా తీసుకుని ఆదర్శ గ్రామం చేసిన 200 ఇల్లు పూర్తి చేసిన 18, ఇప్పుడు 118 ఇళ్ళు వచ్చినాయి కుర్క్యాలకు. మేడిపల్లి సత్యం గారు ఎన్నో ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ఇల్లు శిథిలం అయిపోయింది. అందుకని ఒకేసారి అప్లికేషన్ పెట్టుకోగానే సారు ఆదర్శించి మాకు ఇల్లు ఇచ్చిండు. మా జీవితంలో కూడా ఇల్లు కట్టుకుంటానని అనుకోలేదు సార్. ఎందుకంటే నేను మేడిపల్లి సత్యం గారు వచ్చినప్పుడు కంపల్సరీ నాకు ఇచ్చాడు. నేను పని కూడా పూర్తి చేశాను. ఇల్లు వరకు నేను ఇల్లు కట్టుకుంటామా కట్టుకోవాలా అనుకున్నాం సార్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వచ్చినారు, మన ఎమ్మెల్యే సార్ సత్యమన్న గారు వచ్చినారు కాబట్టి నేను మొత్తం పనులు కంపల్సరీ అయిపోయినాయి సార్. ఎవరు ఏమనుకున్నారు మమ్మల్ని కానీ సార్ కంపల్సరీ మాకు కుర్క్యాల గ్రామంలో ఫుల్ సక్సెస్ 100% కూడా పనులు సక్సెస్ అవుతున్నాయి సార్. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన నాకు ఎమ్మెల్యే సార్.
R.
దోమకుంట్ల జమున ఎంపీఓ గారు.
మంజూరైనటువంటి గృహ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఇచ్చే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మరి కలెక్టర్ గారికి, మరి అట్లే జడ్పీసీఓ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మరి లబ్ధిదారులకు, పుర ప్రముఖులకు, మరి పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇన్ని రోజుల నుంచి మీరు ఇల్లు మంజూరు కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మనకు ఒక సుదినం, పండగ రోజు. ఇల్లు అనేది పేద సగటు మనిషికి మనకు అదొక కళ. దానికి సాకారం చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మనకు ఇక్కడ ఇల్లు మంజూరు చేయడం అనేది జరిగింది. దానికి గాను మీకు ఆ ఇల్లు అనేది ఎట్లా నిర్మించుకోవాలి, మరి చెల్లింపులు ఎలా జరుగుతాయని మీకు దయచేసి వివరిస్తాను. మీరు మంజూరైన ఇళ్ళని మీ కార్యదర్శి ద్వారా లిస్టు కార్యదర్శి దగ్గర ఉంటుంది. దాని ద్వారా మీరు ఈ మంజూరు పత్రం రాగానే మీరు ఏం చేయాలంటే కార్యదర్శిని ఖచ్చితంగా సంప్రదించాలి. ఎందుకంటే మీకు వారు కార్యదర్శి గారు మీ యొక్క నిర్మాణ స్థలాన్ని మరి యాప్లో పొందుపరిచి మరి ముగ్గు వేయడం జరుగుతుంది. ముగ్గు పోసిన పిదపట మళ్ళీ ఒకసారి బేస్మెంట్ స్టేజ్కి మళ్ళీ మా యాప్ లోపల మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మళ్ళా తర్వాత స్టేజ్ వైజ్గా గోడలు, తర్వాత స్లాబు, తర్వాత ఫైనల్ 3-4 సార్లు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఇల్లు నిర్మించుకునే వాళ్ళు సెక్రటరీకి అంటే మీ గ్రామ కార్యదర్శికి తెలియకుండా పనులు చేయొద్దని విన్నవిస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మీకు మొదటి విడతగా బేస్మెంట్ 1,00,000 రూపాయలు వస్తాయి, తర్వాత గోడలకు 1,00,000 రూపాయలు వస్తాయి, స్లాబ్కు 2 లక్షలు, కంప్లీట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు వస్తాయి. మీరు ఆ ఇంటిని 400 అడుగుల నుంచి 600 అడుగుల వరకే దాన్ని నిర్మించుకోవాలి. ఎందుకంటే పక్క మేస్త్రి చెప్పినో లేక పక్క వాళ్ళు చెప్పినో ఆ యొక్క మీకు గృహ నిర్మాణ విస్తీర్ణాన్ని ఇల్లు పెంచుకొని దయచేసి అప్పుల పాలు కావద్దని మీకు విన్నవిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ చెల్లింపులు అనేవి మీకు పని పూర్తి చేసిన వారం రోజుల ప్రతి సోమవారము మీకు బిల్లులు చెల్లింపులు చేయడం జరుగుతుంది. మీకు ఇంటి నిర్మాణం అనేది 400 నుంచి 600 కొలతలు ఎలా చూసుకోవాలంటే బేస్మెంట్ కట్టిన తర్వాత ఏది మన బేస్మెంట్ కట్టిన తర్వాత బేస్మెంట్ బయట బయట పొడవు వెడల్పు చేసుకుంటే ఎవరికైనా మీకు ఆ కొలత తెలుస్తుంది. దయచేసి స్లాబ్ ఎంతైనా పెంచుకోండి, మాకేం ఇబ్బంది లేదు. గోడలు మాత్రం 400 నుంచి 600 లోపల మాత్రమే నిర్మించుకోవాలి. మీరు కార్యదర్శిని మాత్రం సంప్రదించి మాత్రమే పనులు చేయాలి. ఎందుకంటే మీరు ముందుగా కట్టుకుంటే ఇళ్లకు మరి యాప్ లోపల బిల్లులు చెల్లింపులు జరగవు. దయచేసి కార్యదర్శిని సంప్రదించి మాత్రమే ఇల్లు కట్టుకోవాలని తెలియజేస్తూ.
గారికి గౌరవ మార్కెట్ కమిటీ చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కోసం చాలా ఏళ్ళ నుంచి కృషి చేస్తూ ఉన్నది. సో కాబట్టి ఇది ప్రక్రియ కూడా ప్రతి గ్రామం తిరిగి ఒక గ్రామానికి ఒక కాన్స్టిట్యుయెన్సీకి 3500 చొప్పున ఒకవేళ హౌసెస్ బెనిఫిషరీకి ఇవ్వాలనుకుంటే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న గ్రామానికి ఎన్ని కావాలి, ఎవరికి ఇవ్వాలి అని చాలా పారదర్శకంగా ఈ ప్రక్రియని మన దగ్గర జరిగింది. ప్రత్యేకంగా చొప్పదండి వాటికి వస్తే ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకుంటూ అతి పెద్ద పేద కుటుంబ వాళ్ళకి మాత్రం తప్పకుండా ముందుగా రావాలనే ఉద్దేశంతో ఈ ప్రక్రియని చాలా పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. సో కాన్స్టిట్యుయెన్సీ వాటికి మన జిల్లాకి చూస్తే సుమారు 2152 ఇల్లు ఈరోజు మనము ఇవ్వగలుగుతున్నాము. సుమారు మొదటి ఫేజ్లో 200 వాటికి కుర్కియాల గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇవ్వగలుగుతున్నాము. సో అందరికీ కూడా మా విజ్ఞప్తి, త్వరగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేపియాలి. ఇంతకుముందు పీడీ హౌసింగ్ గారు చెప్పినట్లు 400 నుంచి 600 గజాల లోపు మాత్రం మీరు చేసుకోవాల్సిందే. కాబట్టి దయచేసి అది మీరు గమనిస్తూ తొందరగా మీరు ఎంత తొందరగా బేస్మెంట్ కడతారు, మీ పంచాయత్ సెక్రటరీ నోటీస్లో పెడుతూ మీరు ఎంత తొందరగా కడతారు అంత త్వరగా మీకు పేమెంట్లు కూడా జరిగిపోతుంది అని ఆ విషయం మిమ్మల్ని తెలియచేస్తున్నాను. వాస్తవం కూడా మన జిల్లాలో మొదటి ఫేజ్లో మొదటి విడుదల చేసేటప్పుడు సుమారు 980 ఇల్లు ఇప్పటికీ మనము మార్క్ ఆఫ్ పెట్టడం జరిగింది. దాంట్లో బేస్మెంట్ పూర్తి చేసిన వాటికి 100కి 100% 340 ఇల్లులు బేస్మెంట్ ప్రక్రియ కంప్లీట్ అయింది. 100కి 100% పేమెంట్ కూడా బెనిఫిషరీ ఖాతాలో పడిపోయింది. సో కాబట్టి అందరికీ కూడా నా విజ్ఞప్తి, ఎంత త్వరగా మీరు కన్స్ట్రక్షన్ చేస్తారు అంత త్వరగా మీకు పేమెంట్లు కూడా పడతాయి. కాబట్టి దయచేసి వర్షాకాలం ఇంకా ఎక్కువ స్టార్ట్ చేసే ముందు మీరు కన్స్ట్రక్షన్ చేయగలరని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇంకా రాజీవ్ యువ వికాసం కూడా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మాట్లాడుతూ ఉన్నారు, చాలామంది అప్లై చేశారు. సో మరొకసారి కూడా అంటే ఒక్కొక్క విడతలుగా ఇస్తా పోతాము కాబట్టి మరొకసారి కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉంటే తప్పకుండా ఎంపీడీఓ గారు నోటీస్కి తీసుకొని రండి. దాన్ని మనము అంటే సకాలంలో పడే విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలియజేస్తున్నా. ఎంతో మందికి జీవితంలో ఒక కళ ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలని చెప్పి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదోడికి ఇల్లు కట్టించాలి, ఏ ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని చెప్పి ఈ రాష్ట్రం లక్షల కోట్ల అప్పులైనప్పటికీ కూడా పేదోళ్ళ సంక్షేమ పథకాలు ఆపొద్దని చెప్పి గత ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే కొత్తగా మేము మొన్న మీ అందరి ఆశీస్సులతోటి అధికారంలోకి వచ్చేటప్పుడు కొన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ అందరికి చెప్పినాం. అందులో అత్యంత ముఖ్యమైనది ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి, ప్రతి పేదోడి ముఖంలో చిరునవ్వు చూడాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తలచి మొదటి విడతలో మొదటి సంవత్సరంలో ప్రతి నియోజకవర్గంలో 3500 ఇళ్లు కట్టించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న వెంటనే అది అమల్లో కూడా వచ్చింది. ఒక్క మన గంగాధర మండలంలోనే మన పైలట్ గ్రామం పురికెలతో కలుపుకొని ఈ ఒక్క మండలంలోనే 721 ఇల్లు, 721 ఇళ్లకు సంబంధించి ప్రొసీడింగ్స్ ఇప్పుడు ఈ కార్యక్రమంలో మీ అందరికీ మేము గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ అందజేయబోతున్నాం. ఇలా నిజంగా ఈ గంగాధర మండలంలో ఇది ఒక పండగ వాతావరణం లాగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి వచ్చినాయో ప్రతి ఇంట్లో కూడా ఒక పండగ రోజులా జరుపుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నా. మరి 721 ఇళ్ళే వస్తాయా, మరి మిగతా వాళ్ళకు రావా అంటే మీ అందరి ఆశీస్సులతో ఇంకా ఈ ప్రభుత్వం మరో 4 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. మరొకసారి మీరు ఆశీర్వదిస్తే మరో 5 ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తగ్గకుండా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. వచ్చే 4 సంవత్సరాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టించే బాధ్యత మీ అందరి శాసన సభ్యునిగా నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఇది కేవలం మొదటి సంవత్సరానికి సంబంధించిన ఇల్లు మాత్రమే. ఇంకా 4 సంవత్సరాలు మనకు ఉంది. ఈ 4 సంవత్సరాలు కూడా ఈ గంగాధర మండలంలో కానీ, ఈ చొప్పదండి నియోజకవర్గంలో కానీ మీరు ఎవరు ఇల్లు కట్టుకుంటారని అప్లికేషన్ పెట్టుకున్నా వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత నాదని చెప్పి చెప్తున్నా.